Hi friends, good morning. ఇక్కడ సూర్యుడు చూడండి ఎంత బాగా వస్తున్నాడో, చెట్ల మధ్యలో నుండి వస్తున్నాడు. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎంత ముద్దుగా అసలు కలర్ అయితే చాలా బాగుంది. గోల్డ్ స్పాట్ కలర్ ఎంత బాగుంది కదా.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేను ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా. సో మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ అయితే వెళ్ళొచ్చాను, చూశారు కదా. వాకింగ్ వెళ్ళొచ్చేసి ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే ఇడ్లీ పెడుతున్నా. రోహిత్కి స్కూల్ టైం అవుతుందన్నమాట. సో ఇప్పటికైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ పెట్టేద్దాం. సో మీరందరూ ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇడ్లీ ప్లేట్స్కి ఫస్ట్ ఆయిల్ పెడతాను. ఆయిల్ పెడితే మంచిగా స్మూత్గా వస్తాయి అన్నమాట. మొత్తం ఇడ్లీ ఇడ్లీ బాగా వస్తుంది. సో ఇడ్లీ పిండి కొంచెం కొంచెమే ఉంది. సో అందుకని ఇంకా ఓన్లీ పిల్లలకి మా సార్కి సరిపోతే చాలు అని. సో ఇక్కడైతే వాటర్ పెట్టేసుకున్నా. సో వాటర్ తాగుదాం ఫస్ట్. ఇడ్లీ కుక్కర్ కూడా పెట్టి సో ఇడ్లీస్ వచ్చేసి 4 ప్లేట్స్ అయినాయి. 4 ప్లేట్స్ అంటే ఒక 2 తక్కువ ఉన్నాయి. ఇంకా వాళ్ళ ముగ్గురికి సరిపోతుంది, మా సార్కి మా పిల్లలకి ఇద్దరికి సరిపోతాయి. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తా. వాటర్ వేడైన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ పెట్టేద్దాం. సో ఇప్పుడైతే వాటర్ తాగేద్దాం. వద్దు, అరకిలోనే, మళ్ళీ లెక్క తెలియదు పచ్చడికి. అరకిలోనే కరెక్ట్గా ఉంచు జర.
ఇందాక రోహిత్ని స్కూల్లో దింపడానికి వెళ్ళినా కదా, అప్పుడైతే ఇక కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ అవసరం ఉండే అనమాట. ఇంకా అవి కొంచెం అవసరం ఉండే కూరగాయలు అవి కూడా తీసుకొచ్చిన. ఇక ఈరోజైతే బెండకాయ ఫ్రై చేయాలని చెప్పేసి బెండకాయలు తీసుకొచ్చి కడిగి పెట్టిన. ఇప్పుడే కొంచెం ఆరుతాయి కదా, అందుకే రాగానే ఫస్ట్ కడిగి పెట్టేసిన. ఇప్పుడు ఈరోజు అయితే మనం బెండకాయ ఫ్రై చేయబోతున్నాం ఈరోజు లంచ్లోకి. సో ఏమేమి తెచ్చినా అనేది చూపిస్తా. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటి చేయాలి. మళ్ళీ నేను ఈరోజు అయితే ఒక పచ్చడి పెట్టబోతున్నా. ఏం పచ్చడి అనేది మీరు చూస్తూ ఉండండి, చెప్తా ఇప్పుడే. సో ఇది సొరకాయ, కొంచెం పుదీనా రైస్ చేస్తా. సో ఇక ఇప్పుడు సమ్మర్ కదా, ఇంట్లో పిల్లలు మధ్యాహ్నం నుంచి ఇంట్లోనే ఉంటున్నారు, ఏమన్నా కావాలి తినడానికి అని ఊరికి అడుగుతున్నారు. సో అందుకని అటుకులు అయితే తెచ్చిన, అటుకులు పోపేస్తా. నెక్స్ట్ వచ్చేసి ఏం పచ్చడి పెట్టబోతున్నా గెస్ చేశారా? నేను ఉసిరికాయలు కనపడ్డాయి నాకు. నాకు ఉసిరికాయలు అంటే చాలా ఇష్టం, ఉసిరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. అయితే లాస్ట్ టైం మొన్న కార్తీక మాసంలో నేను ఉసిరికాయ పచ్చడి పెట్టలేదు, ఎందుకో కొంచెం మైండ్లో డిస్టర్బ్ అయ్యి నేను అసలు ఉసిరికాయ పచ్చడి పెట్టలేదు. మొన్న సంక్రాంతి అప్పుడు చింతకాయ పచ్చడి పెట్టలేదు. సో ఈ ఉసిరికాయలు కనబడగానే నాకైతే అబ్బా అనిపించి ఇక నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. ఎందుకంటే సీజన్ కాదు కాబట్టి కొంచెం టేస్ట్ అనేది ఎట్లుంటుందో తెలియదు నాకు. సీజన్లో అయితే టేస్ట్ చాలా సూపర్ ఉంటుంది. ఏదైనా కూడా సీజన్లో తింటేనే దాని అసలు టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది సీజన్ కాదు, మళ్ళీ ఇవి హైబ్రిడ్గా పండించారా ఎట్లా పండించారా అనేది మనకు తెలియదు కాబట్టి కొన్నే తీసుకున్నా, ఒక హాఫ్ కేజీ తీసుకున్న పచ్చడి పెట్టేస్తా అనమాట. ఈరోజు అయితే ఉసిరికాయ పచ్చడి పెట్టబోతున్నా, చూద్దాం. నాకైతే చాలా ఇష్టం ఉసిరికాయ పచ్చడి. ఇక మొన్న మిస్ అయినందుకు నాకు ఈరోజు కనపడ్డది. సో నెక్స్ట్ వచ్చేసి సర్ఫు, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. ఈ ఆయిల్ పల్లి ఆయిల్ స్పెషల్గా నేను ఉసిరికాయ పచ్చడి కోసమనే తీసుకున్నా. ఉసిరికాయ పచ్చడి పల్లి ఆయిల్తో పెడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు మొన్న మిస్ అయినందుకు రోజు ఒక్కసారి అనిపిస్తుంది, అసలు అనవసరంగా ఉసిరికాయ పచ్చడి పెట్టుకోలేదు నేను, చింతకాయ పచ్చడి పెట్టుకోలేదు అనవసరంగా. ఈ డిస్టర్బెన్స్ వల్ల, కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ వల్ల నాకు ఏం పనులు సరిగ్గా చేసుకోలేకపోయినా, కనీసం ఇప్పుడైనా మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి అని డిసైడ్ అయినా. మామిడికాయ పచ్చడికి ఇంకా టైం ఉంది కాబట్టి ఆలోపు ఈ హాఫ్ కేజీ పచ్చడి అయితే పెట్టి చూద్దాము. నేను పెడతా, నేను రెగ్యులర్గా ఉసిరికాయ పచ్చడి పెడతా. అసలు సీజన్లోనే 2 టైమ్స్ పెట్టేదన్నమాట. ఫస్ట్ సీజన్ కాయలు రాగానే పెట్టి తినేసేది, అయిపోగానే మళ్ళీ పెట్టేది. అది అయిపోయేలోపు చింతకాయ టైం వచ్చేది, చింతకాయ తినేసి తింటూ ఉంటే మళ్ళీ మామిడికాయ వచ్చేది. ఇట్లా మంచిగా బాగా నడిచేది అనమాట టైమ్. సో ఇప్పుడైతే నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెట్టబోతున్నా. ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా పెడతారో లాంగ్ వీడియో కూడా మన దాంట్లో ఆల్రెడీ ఉంది, మళ్ళీ కూడా తీస్తాను, ఓకేనా. సో ఇప్పుడైతే మనకు అల్లం ఎల్లిపాయలు కూడా బాగా అవసరం దీనికి, మా పచ్చడికి. అండ్ మళ్ళీ మనకు అల్లం పేస్ట్ అనేది కూడా కర్రీస్లోకి కావాలి కాబట్టి మొత్తానికి ఇట్లా తీసుకొచ్చేసిన. ఇక అల్లం చట్నీ చేద్దామంటే అల్లం లేకుండే మార్నింగ్ ఇడ్లీకి. సో ఇంకా అల్లం చట్నీ కూడా చేసి పక్కన పెట్టేస్తే రోహిత్ ఫుల్ఫిల్గా హ్యాపీగా తినేస్తాడు దోశ ఇడ్లీ. ఇవి ఈరోజు నేను తెచ్చింది. అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బెండకాయలు అయితే కట్ చేసి మనము వంట స్టార్ట్ చేసేద్దాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే రేవంత్ లేచిండు. రేవంత్కి ఫస్ట్ ఫ్రెష్ అప్ చేయించి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత మనము వంట ప్రాసెస్ చూద్దాం. ఆ లోపు ఇది మంచిగా ఆరిపోతాయి, అప్పుడు మనం వంట ప్రాసెస్ చేద్దాం. ఓకేనా? ఏమంటారు? ఓకేనా? బాయ్. హలో అండి, హాయ్ అందరికీ. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 10:30. సో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, వంట స్టార్ట్ చేయాలి అనమాట. ఇప్పుడు బెండకాయ ఫ్రై అండ్ చారు అయితే పెట్టాలి. సో ఇప్పుడైతే ఇంకా చూడండి, మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాం, నేను రేవంత్. సో ఇలా అయితే ఈరోజు రెడీ అయిపోయినాం. నాకు ఈ టాప్ అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలుసా? నాకు ఈ టాప్ అంటే ఎందుకు ఇష్టం అంటే కలర్ కానీ డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఇష్టం అని కాదు, రాధికక్క ఇప్పించింది అనమాట. ఒకసారి షాపింగ్ వెళ్తే అరే నేను నీకు ఒక డ్రెస్ ఇప్పిస్తాను రా అని చెప్పేసి ఈ డ్రెస్ మణికంఠ వాళ్ళ మమ్మీ రాధికక్క ఉన్నారు కదా, ఆ అక్క అయితే ఇప్పించారనమాట ఈ డ్రెస్ నాకు. సో అందుకే నాకు ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంది కదా. సో ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ రేవంత్ వచ్చేసి చూడండి. హలో రేవంత్, ఫ్రెష్ అప్ అయిపోయినాయా నానా? Fresh up. Hello కొడుతుండు, కొట్టకే నాన్న, కొట్టద్దే కొట్టదే కొట్టదే. ఇప్పుడైతే చూడండి వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి 10:45 అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మనం అయితే వంట చేసేద్దాం. సో ఈ కుండలో నీళ్ళు అయితే చాలా చల్లగా అవుతున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. కుండలో వాటర్ ఇందాకనే పోసా. సో ఇంకా ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేద్దాం. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇదంతా ప్లాట్ఫామ్ ఇదంతా కడిగి నీట్గా అన్నీ బయట కూడా ఇంకా బట్టలు కూడా పిండాను అనమాట. అన్నీ ఆరేసి చేసుకునే వరకు ఈ టైం అయింది, 11 అవుతుంది, దగ్గర దగ్గర 11 కావస్తుంది. సో ఇప్పుడు ఫాస్ట్గా మనం అయితే వంట చేసేద్దాం. 11 నుంచి 12 వరకు అయిపోతుంది. రైస్, కర్రీ, చారు అంతే. సో ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి పెట్టబోతున్నా. సో చూస్తూ ఉండండి, ఓకేనా? ఉసిరికాయ పచ్చడి రెసిపీ అనేది నేను మళ్ళీ పెద్ద వేరే రెసిపీ వీడియోగా పెడతా, ఓకేనా? ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు చారు అయితే పెట్టేద్దాం. రోహిత్ వచ్చే టైం కూడా అయింది. టైం వచ్చేసి ఇప్పుడు 11, ఇంకా 12:30కి వస్తాడులే కానీ కర్రీ అయితే అయిపోయింది. సో చారు పెట్టాలి, రైస్ పెట్టాలి. సో వంట ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి బెండకాయ ఫ్రై. మీరేం కర్రీస్ చేశారు? హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే ఇప్పుడు లంచ్ చేసేసిన. సో ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఉసిరికాయలు అయితే కట్ చేస్తున్నా. అంటే కట్ చేయడం అంటే ఎట్లా అంటే జస్ట్ ఇగో ఇట్లా కాట్లు పెట్టుకుంటా. ఇట్లా ఉసిరికాయలకి ఇట్లా గీతలా కనిపిస్తాయి కదా, ఆ గీతల దగ్గర కాట్లు పెట్టుకుంటా అనమాట.
ఇట్లా జస్ట్ కాటు పెట్టేసుకొని
నెక్స్ట్ అరే ఉండు ఉండు ఉండు, ఉండు. సెవెన్ స్టార్ట్.
అన్ని ఉసిరికాయలు కాట్లు పెట్టేసుకున్నాం.
అయ్యా నేను ఆల్రెడీ
ఇగో ఇట్లా ముందు ముందు ఇది కట్ చేయాలి అండ్ వెనక ఇది కూడా కట్ చేయాలి.
పడండి స్టార్ట్
కొంచెం కట్ చేసి అప్పుడు ఘాట్లు పెట్టుకోవాలి.
వద్దా? సరే వాడద్దు.
సో ఉసిరికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం.
కానీ
ఇవి ఈరోజే తెంపినట్టున్నారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
వాడు
సో అయిపోయినాయి.
ఏ అరే స్టార్ట్ పోతాను పో.
ఇప్పుడైతే ఇగో ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకున్నా మంచిగా. ఇప్పుడు వీటిని మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఏ పోరా, అరే నేను పోతాను మరి ఏమన్నా
ఇప్పుడు ఇక నెక్స్ట్ ఎల్లిపాయలు తీద్దాం. నెక్స్ట్ ఎల్లిపాయలు తీయగానే పచ్చడి పెట్టడం అయితే రెడీ చేసేద్దాం, ఓకేనా?
తాగుతానా ఏమంటారు చూడు. అయ్యా వస్తలేరా రే.
సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఎల్లిపాయలు అయితే తీద్దాము. ఈ ఎల్లిపాయలన్నీ తీసి మళ్ళీ పచ్చడి పెట్టేటప్పుడు మళ్ళీ కంటిన్యూ చేసేస్తాను, ఓకేనా?